సింగరేణి కార్మికులు ఐఎన్టీయూసీని ఆదరిస్తున్నారని, భారీ మెజారిటీతో INTUC గెలుస్తోందని INTUC నాయకులు కృష్ణ సంపదలతో పాటు ఖండే మధు అన్నారు. ఈ రోజు జరుగుతున్న సింగరేణి గుర్తింపు సంఘాల ఎన్నికల్లో భాగంగా వారు మాట్లాడుతూ భారతదేశంలోనే బలమైన యూనియన్ INTUC అని ఆధ్వర్యంలో కార్మిక హక్కులపై సమస్యలపై పోరాటం చేసి అనేక కార్మిక సంక్షేమ హక్కులను సాధించామన్నారు.
INTUC Congress party, Congress party, Revanth Reddy నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, జనక్ ప్రసాద్ గారి నాయకత్వం, గడియారం గుర్తుకే.
నమస్కారం భయ్య. ఈ కాంగ్రెస్ పార్టీ గెలిచినాక ఐఎన్టీయూసీ అంటే ఇంతకుముందు ఐఎన్టీయూసీ చాలా పనులు చేసింది, మంచి యూనియన్గా పేరున్నది. ఇంతకుముందు ఈ యూనియన్ ద్వారా ఎవరికి ఏ ప్రాబ్లం జరగలేదు అనేది కార్మికుల నమ్మకం ఉన్నది. కాంగ్రెస్ పార్టీని కూడా అదే ఆదరణతో గెలిపించడం జరిగింది. ఇప్పుడు యూనియన్ కూడా గెలిపిస్తాం మేము అని చెప్పి వాళ్ళే ఓటేసి వచ్చి బయటకు వచ్చి ఇలా చూపెట్టడం జరుగుతుంది. ఐఎన్టీయూసీ ద్వారానే మాకు అన్ని పనులు అయితే ఐఎన్టీయూసీ ద్వారానే ఇంతకుముందు చాలా పనులు అయినాయి. ఈ లోకల్లోనేమో ఈ భూమి పట్టాలు కానీ, చాలా అగ్రిమెంట్లు కానీ, పెన్షన్ కూడా ఇంతకుముందు కాక బ్రతుకున్నప్పుడు ఆయన పెన్షన్ కూడా తేవడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు అయితే ఏవి ఇచ్చిందో అది మెల్లమెల్లగా వాళ్ళు అమలు చేస్తున్నారు. అదే 6 గ్యారంటీలు మా యూనియన్ ఐఎన్టీయూసీ జనక్ ప్రసాద్ గారు, సంజయ్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ తరఫున మా అన్న మకాన్ సింగ్ గారు, ఆయన ఈ కాంగ్రెస్ కార్మిక లోకం గురించి తెలియదందుకు ఆయన ఏం చేసిండు అంటే డ్రెస్ వేసుకొని ఈ తట్టా చెమేద పట్టుకొని అసెంబ్లీలో పోవడం కూడా జరిగింది. అసెంబ్లీలో కూడా అందరు ఇదేంది అని అంటే మా దగ్గర ఈ కార్మిక లోకం ఇట్లనే ఉంటుంది, అది తెలియాలని చెప్పి ఈ యూనిఫామ్ వేసుకోవడం జరిగిందని ఆయన చెప్పడం జరిగింది. ఐఎన్టీసీని కూడా అందరూ ఆదరిస్తున్నారు. ఐఎన్టీసీనే గెలిపిస్తాం, ఐఎన్టీయూసీ వస్తేనే మాకు అన్ని మంచి జరుగుతుంది. ఇంతకుముందు యూనియన్లు ఏంటంటే వాళ్ళు ప్రతిదానికి అంటే అన్ఫిట్లు కానీ, లోకల్లో జరిగే చిన్న చిన్న పనులకు కానీ 5,000 నుంచి మొదలు పెడితే 6 లక్షల రూపాయల వరకు తీసుకోవడం జరిగింది. వాళ్ళ మీద విరక్తితోనే ఇంకేదైనా వస్తే బాగుండు అనే టైంలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధమైన ఐఎన్టీసీని కూడా గెలిపిస్తామని వాళ్ళు మరీ మరీ కార్మిక లోకం చెప్పడం జరుగుతుంది. ఆ రకంగా మేము గెలుస్తామని ధీమాతో మేము ఉన్నాం. ఈ 11 డివిజన్లో ఖచ్చితంగా ఐఎన్టీయూసీ వస్తుంది, ఐఎన్టీయూసీ మేలు చేస్తుందని కాంగ్రెస్ కార్మికులకు కూడా నమ్మకం ఉన్నది. కాబట్టి మేము అందరికీ ముందుగానే కార్మికులందరికీ కృతజ్ఞతలు చెప్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
7వ దఫా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. 11 డివిజన్లలో 39,000 మంది కార్మికులు ఓటు హక్కు వినియోగించుకుంటూ ఉన్నారు. ఇవాళ కార్మికులంతా కూడా ఐఎన్టీయూసీని ఆదరిస్తున్నటువంటి తీరు చాలా సంతోషం కలుగుతూ ఉన్నది. ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఏదైతే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీల మీద గెలిచిన తర్వాత వెంట వెంటనే గ్యారంటీలు అమలు చేసేటువంటి విధానం ప్రతిదీ కూడా ట్రాన్స్పరెన్సీగా జరుగుతూ ఉన్నది. మళ్ళీ అదే నమ్మకంతో సింగరేణి కార్మికులు కూడా ఐఎన్టీయూసీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను కూడా ఎన్నికలు గెలిస్తే అమలు పరుస్తారని చెప్పి నమ్మకంతో ఉన్నారు. ఇవాళ ముఖ్యంగా ఐఎన్టీయూసీ ఇచ్చేటువంటి గ్యారంటీలలో సొంతింటి కల, ఇవాళ 20 లక్షల వడ్డీ లేని రుణం అయితేనేమి, ఇవాళ IT మినహాయింపు అయితేనేమి, ఇవాళ ప్రతిదీ కూడా ఐఎన్టీయూసీ యూనియన్ గెలుపుతోనే సాధ్యమవుతుందని చెప్పి కార్మికులు నమ్ముతా ఉన్నారు. ముఖ్యంగా డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ను సరళీకృతం చేస్తామని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రివర్యులు దుద్దిళ్ళ శ్రీధర్బాబు గారు, అలాగే ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు. ఇవాళ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు సింగరేణి కార్మికుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టారు. అందుకు ప్రతీక రాష్ట్ర అసెంబ్లీలో సింగరేణి కార్మికులు దుస్తులు ధరించి, సింగరేణి కార్మికులు పనిముట్లు ధరించి రాష్ట్ర అసెంబ్లీకి వెళ్ళడం నిజంగా ఒక చరిత్ర అని చెప్పి, చరిత్రలో మిగిలిపోతుందని చెప్పి సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నా. ఇవాళ కార్మికులు అపార నమ్మకంతో ఉన్నారు. ఎందుకంటే వారసత్వ ఉద్యోగాలు కొనసాగాలంటే కేవలం ఐఎన్టీయూసీ ద్వారా సాధ్యమని చెప్పి నమ్ముతా ఉన్నారు. ఇవాళ మొన్న జరిగినటువంటి భారత్ జోడో యాత్రలో భాగంగా రాహుల్ గాంధీ గారు కార్మికులతో ముఖాముఖిగా మాట్లాడడం జరిగింది. మా ప్రభుత్వం ఇండియా కూటమి వచ్చేది ఉంటే దేశంలో ముఖ్యంగా కోల్ ఇండస్ట్రీస్లో ముఖ్యంగా IT మినహాయింపుపై ఖచ్చితంగా మేము పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెడతామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా వీళ్ళ కార్మికులు అపార నమ్మకంతో ఐఎన్టీయూసీని ఆదరించినటువంటి విధానం చాలా సంతోషం కలిగిస్తూ ఈ సందర్భంగా కార్మికులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. జై.